హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. చాలా సింపుల్గా చేసుకునే కొత్తిమీర కారంతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు కొత్తిమీర బ్రహ్మాండంగా దొరుకుతుందండి. అందులోకి దేశవాళి అయితే గుమగుమలాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి పడే కాలం కదండి. నాలుగు ధనియపు గింజల్ని కొద్దిగా రెండు బద్దలు చేసేసి వేసేసామనుకోండి చాలా ఫాస్ట్గా వస్తుంది. అయితే నేను ఏంటంటే గార్డెన్లో వేసాను, గార్డెన్లో ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళలేదు ఈ మధ్య వర్షాలని. ఈరోజు సాయంత్రం వెళ్తాను. అందుకని ఈలోగా నాకు అవసరం కనుక బయట మార్కెట్లో కొన్నాను. మార్కెట్లో చీపురు కట్టల్లాగా ఉంటాయి చూసారా, అవి హైబ్రిడ్ అనమాట. మరీ చీపురు కట్ట అంతే కాదులేండి, సరదా కనను. కాస్త పెద్దగా ఉంటాయి చూసారా, అవి హైబ్రిడ్ అనమాట. మన వేలంత పొడవలో ఉంటాయి చూసారా చిన్న చిన్నవి, అవి దేశవాళి గుమగుమలాడుతూ ఉంటాయి అనమాట. మీకు వీలుంటే దేశవాళి తెచ్చుకోండి, తప్పదంటే హైబ్రిడ్ తెచ్చుకోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది కూడా హైబ్రిడేనండి. దేశవాళి కొత్తిమీరతో మీరు చేసుకుంటే వేరు తప్ప మిగతా అంతా వాడేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పిన ఈ కొత్తిమీర కారానికి. కానీ హైబ్రిడ్ అనుకోండి, ఈ కాడలు ఉంటాయి చూసారా, ఆ కాండాలు వేస్తే కొంచెం చిరు చేదు వస్తుంది అనమాట. కనుక నేనేం చేస్తానంటే తెచ్చిన వెంటనే ఈ ఆకులు లాంటి పార్ట్ ఉంటుంది చూసారా, దీన్ని ఇప్పుడు కొత్తిమీర కారానికి వాడుకుంటా. అలానే ఇది పారేస్తాను అనుకునేరు, అచ్చే అస్సలు పారేనండి, దాన్ని కూడా వాడేస్తా. మనం టమాటా కొత్తిమీర పచ్చడి, టమాటా పుదీనా కొత్తిమీర పచ్చడి చేసుకుంటాం. లేదంటే వంకాయ కొత్తిమీర కారం పెట్టుకునేటప్పుడు ఇలా పేస్ట్ చేసుకునే అవసరం ఉండేటప్పుడు, లేదంటే సాంబార్లో మిక్సీ చేసేసేటప్పుడు, అలాంటప్పుడు ఈ కొత్తిమీర కాండాలు వేసేస్తాను అనమాట. కానీ కేవలం కొత్తిమీర కారంలో ఇంకేమీ కలపం కదా, అప్పుడు ఈ హైబ్రిడ్ కాండాలు వేసామనుకోండి చిన్న చిరుచేది వస్తుంది. అర్థమైంది కదా, అందుకు వివరించి చెప్పానమాట. ఇవి ఉప్పు నీళ్ళలో పెట్టి పక్కన పెట్టేశానండి. జాడించినట్టుగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుంటాను, ఇసుక ఉంటుంది కనుక. కొంచెం ఎక్కువగా చేసుకుంటున్నారనుకోండి, అన్నంలో కలుపుకుందికే కొంచెం టైట్గా ఉండాలనుకుంటే మాత్రం రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ కొత్తిమీరని చిల్లులు బుట్టలో వేసుకోండి. నేనైతే అప్పటికప్పుడే చేసేస్తాను. అంటే ఇంత కొత్తిమీరలా ఉందా, చేస్తే ఎంత పెసరు వస్తుందో మీరే చూద్దరు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నూనె కొద్దిగా వేసుకొని పొట్టు మినపప్పు, మామూలు మినపప్పు అయినా పోపులో బాగుంటుంది, శనగపప్పు కావాలంటే వేసుకోవచ్చు. మినపప్పు ఆవాలు వేసుకున్నానండి. ఈ మినపప్పు ఆవాలు వేగిన తర్వాత దీన్ని తీసి ఒక వేరే కప్పులో పెట్టేసుకుంటున్నానండి. అదే నూనెలోని కొద్దిగా ఎండుమిరపకాయలు, రెండు మెంతి గింజలు వేసుకుంటున్నాను. మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదు. ఏమిటి ఇంత పిసినారు ఆవిడ అనుకోకండి. ఈ పచ్చళ్ళలో వేసుకునే నూనె ఏదో అన్నంలో వేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాల పోపును పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా ఇంగు వేసుకుని స్పూన్తో బాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయలు మెంతి గింజలు కూడా వేగిపోయండి. ఇవి కూడా తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ ఎండుమిరపకాయలు మెంతి గింజలు ఏంటంటే మనం మిక్సీ చేస్తాం. దీంట్లో కొద్దిగా నానబెట్టిన చింతపండు కూడా వేసుకుంటున్నాను. చింతపండు వేసిన తర్వాత ఒకసారి మిక్సీ తిప్పేసానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇక్కడ బెల్లం గ్రాన్యూల్స్ వేస్తున్నానండి. బెల్లం ముక్కన్నా వేసేసుకోవచ్చు, చిన్న తీపి ఉంటే బాగుంటుందన్నమాట. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిగతా కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటున్నానండి. అయితే అప్పటికప్పుడు కడిగి తీయడం వల్ల కొంచెం పలచన వచ్చింది. ఇదే చట్నీ దోశల్లోకి, ఇడ్లీలోకి, ఉప్మాకు చేసుకోవాలనుకుంటే చింతపండు వద్దనుకుంటే లాస్ట్లో నిమ్మరసం పిండుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం అది పలచన అవుతుంది. టిఫిన్లోకి పలచగా ఉన్నా బాగుంటుంది కదా, నిమ్మరసం కూడా పిండుకోవచ్చు అనమాట చింతపండు బదులు. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. లాస్ట్లో మనం పోపు కలిపేసుకోవడమే అనమాట. ఇంగు పోపుతో మధ్య మధ్యలో ఆ మినపప్పు క్రంచీగా తగులుతూ తీతీగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కారంతో వంకాయ కూర కూడా చేసి పెట్టానండి. గుత్తి వంకాయ చేశాను, మామూలు వంకాయ కూడా చేసి పెట్టాను. కొత్తిమీర అల్లం పచ్చడి చేసి పెట్టానండి. లింక్ అది కూడా ఇస్తాను చూడండి, ఎంత బాగుంటుందో. ఈ సీజన్లో అవి తినాలండి. దగ్గులు జలుబులు లేకుండా చలికి మంచి మంచివి ఇలాంటివన్నీ చేసుకునే అవకాశం మనకి శీతాకాలంలోనే ఉంటుందన్నమాట. ఈ సీజన్లో మంచి ఫ్రెష్ కొత్తిమీర దొరుకుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? వెంటనే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.